నమస్తే, నేను ప్రియ. Welcome to ఈ వార్తా న్యూస్. దేశం గర్వించదగ్గ బిడ్డకు జన్మనిచ్చారు. వీర జవాన్ మురళి మరణం యావత్ జాతికే గర్వకారణమని ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రతాప్ రెడ్డి అభిప్రాయపడ్డారు. సింధూర్ ఆపరేషన్లో వీరమరణం పొందిన మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించేందుకు గురువారం మండలంలోని కల్లితండకు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి విచ్చేసి మురళి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండలోని సింధూర్ ఆపరేషన్లో వీరమరణం పొందిన మురళీనాయక్ కుటుంబాన్ని ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రతాప్ రెడ్డి పరామర్శించారు. తన వంతు బాధ్యతగా మురళీనాయక్ తల్లిదండ్రులైన శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయి దంపతులకు సమాజ సేవకులు, ఆ కుటుంబ శ్రేయ శ్రేయోభిలాషులు వెంకట శివారెడ్డి, విజయలక్ష్మి దంపతులు సాయి ప్రతాప్ రెడ్డి సమీప బంధువు గోరంట్ల పట్టణంలోని ఎస్ ఎస్ఎల్వి ఫంక్షన్ హాల్ యజమాని సురేందర్ రెడ్డి సమక్షంలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రతాప్ రెడ్డి లక్ష రూపాయల సాయాన్ని అందజేసి తన దేశభక్తిని, తన మానవత్వాన్ని చాటుకున్నారు సాయి ప్రతాప్ రెడ్డి. అనంతరం మురళీనాయక్ సమాధిని సందర్శించి పూలమాలలు వేసి నివాళి అర్పించి జోహార్లు పలికారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
వ్యక్తి అంటే ఎంతో ధైర్యం ఉంటేనే ఆ విధంగా ముందడుగేస్తారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈరోజు ముఖ్యంగా ఈయన చనిపోలేదు, మిగిలి ఆయన జీవించే ఉన్నాడని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మనం బాధ తల్లిదండ్రులు కూడా చెప్పేది ఏమంటే, బాధపడే అవసరం లేదమ్మా, నీ కొడుకు జీవించే ఉన్నాడు, ప్రజల్లోన మాలాంటి మనుషుల్లోన జీవించే ఉన్నాడని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈరోజు ఇంత సంతోషంగా ఈరోజు దేశ ప్రజలంతా ఉన్నారంటే ఈ సైనికుల వల్లే. బార్డర్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని తల్లిదండ్రులు వదిలేసి, భార్య పిల్లల్ని వదిలేసి అందరూ కూడా బార్డర్లో చలి అనక, ఎండనక, వాననక వాళ్ళంతా కూడా ఉన్నారు కాబట్టి దేశంలో ఉండేవాళ్ళు ఎవరైతే మాలాంటి వాళ్ళు, ప్రైమ్ మినిస్టర్ లాంటి వాళ్ళు, ముఖ్యమంత్రులు, మిగతా ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉన్నారంటే వీళ్ళ నుంచే. అది గమనించలేకపోతానని చెప్పేసి కూడా ఒకసారి అనిపిస్తూ ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని మనం తెలుసుకోలేకపోతా ఉన్నాం. అందుకే ఏదైనా కానీ ప్రజలు కూడా ఎవరెవరైతే మాలాంటి వాళ్ళు ఉంటారో ప్రతి వారు కూడా వాళ్ళ నిధికి మనం సహకారంగా ఉండే విధంగా చేయాలని చెప్పేసి ఇప్పుడు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు కష్టపడతారు కాబట్టి ఆ కుటుంబాలకి ఏదో రకంగా మన ద్వారా సాయం అందే విధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి కొడుకుని కన్నందుకు కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ పోరాటంలో పన్నెండు మందిని చంపిన, వీరోచితంగా పోరాటం చేసి పన్నెండు మంది చంపినాడు. చంపిన తర్వాత అనుకోకుండా సడన్గా డ్రోన్తో ద్వారా ఆయన్ని చంపడం జరిగిందని చెప్పేసి కూడా మా విషయాన్ని తెలిసింది కాబట్టి తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా మేమంతా కూడా ఈరోజు, ఎందుకంటే ఈరోజు ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులు కలిసి మన మురళీ నాయక్ గారి సమాధిని దర్శించి ఈరోజు వచ్చినామంటే ఎంత ఎన్ని ఎంత దేశానికి ఆయన చేసినా అని చెప్పేసి కూడా ఆలోచిస్తా ఉన్నాం కాబట్టి వచ్చినామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
సెంట్రల్ గవర్నమెంట్ విన్నపము పరమవీర చక్ర ఇయ్యాల.
సెంట్రల్ గవర్నమెంట్ ఒకటే విన్నపం చేస్తా ఉన్నాను, పాల్గావ్లో ఎవరైతే ఆర్మీ మన టెర్రరిస్ట్ ద్వారా చనిపోయినారో ఇరవై ఆరు మంది, వాళ్ళ ఆత్మశాంతి కలగాలంటే వా టెర్రరిస్ట్ని చంపాల.
ఇయ్యలే.
ఆ టెర్రరిస్ట్ని చంపాల. ఆ చంపినప్పుడే మనకి వాళ్ళకి ఆత్మశాంతి అవుతుంది, మనకు కూడా గర్వకారణం అని చెప్పేసి కూడా నేను మోడీ గారు చెప్తాను. ఎందుకంటే మోడీ గారు పాల్గావ్లో జరిగిన సంఘటనకి రియాక్ట్ అయినాడు. రియాక్ట్ అయినా ఎవరైతే చంపినారో ఆ ఇరవై ఆరు మందిని మళ్ళీ చంపినారా లేదా అని కూడా విషయాన్ని ప్రజలు తెలియజేయాలి. ఆ విధంగా చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇంకో విషయం ఏమంటే మోడీ గారు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మోడీ గారికి ఖచ్చితంగా ఆయన ఆవే మనం నిర్ణయాన్ని కూడా మేము అంగీకరిస్తూ ఉన్నాం. ఏంటంటే ఆయన చేసిన ధైర్యాన్ని కూడా, మోడీ గారు చేసిన సాహసాన్ని కూడా మేము అందరూ కూడా సపోర్ట్ చేస్తారు, దేశమంతా ప్రజలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆపరేషన్ సింధూర్లో
చనిపోయిన
చనిపోయిన వాళ్ళకు కూడా నేను ఒకటే నేను కూడా నివాళులు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఆ కుటుంబాలను కూడా అందరూ కూడా ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అదే కాకుండా వాళ్ళు ఎవరైతే చంపినారో వాళ్ళు చంపే చంపే తీరాలి ఖచ్చితంగా మోడీ గారు. ఎందుకంటే మా టెర్రరిజం అనేది కనపడరాదు ఎక్కడ కూడా. టెర్రరిజం ఉన్నంత వరకు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఆ టెర్రరిజంలో ఏడు స్థావరాల్ని పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి టెర్రరిజాన్ని ఏడు స్థావరాల్లో మన ఇండియా వాళ్ళు ఓ twenty twenty five minutes half an అవర్లోన వాళ్ళందరూ కూడా వాళ్ళ దాని మీద దాడి చేసి వాళ్ళు చంపడం చాలా సంతోషంగా ఉన్నా ఆ టెర్రరిజం అనేది రూపుమాపల్లా. తర్వాత ఆక్రమిత కాశ్మీర్ కూడా మనం తీసుకోవాలి. అది ఇప్పుడు వీళ్ళ మనశ్శాంతి కావాలంటే ఆక్రమిత కాశ్మీర్ కూడా మనం ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళు తీసుకున్నారో దాన్ని మన ఇండియాకి అప్పచెప్పాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
మురళీ నాయక్ పరమవీర్ చక్ర ఇయ్యాల.
మురళీ నాయక్ కూడా పరమచక్ర అనే అవార్డు కూడా ఇవ్వాల.
పరమవీర్ చక్ర
ఎందుకంటే వీరోచితంగా పోరాడి చనిపోయినాడు కాబట్టి పరమచక్ర అవార్డు కూడా, పరమవీర చక్ర అవార్డు కూడా ఆయనకి ఇవ్వాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది.
పరమవీర్ పరమవీర్ చక్ర.
చేస్తారని నమ్మకం ఉంది. ఆయన స్టాచ్యూ కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇక్కడ గోరంట్లలో మన మెయిన్ సెంటర్లో ఆయన స్టాచ్యూ కూడా ఏర్పాటు చేస్తే ప్రతి ఎన్నేళ్ళు కానీ వాళ్ళ ఉన్న వంశం ఉన్నంత వరకు కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. మన పుట్టుకతో ఇంకా ముందు ఉండే పిల్లోళ్ళకి కూడా తెలుస్తుంది ఎవరైనా అంటే అప్పుడు ఆపరేషన్ సింధూర్లో పోరాటం చేసి మన ఏరియాలో ఉన్నటువంటి సైనికుడు చనిపోయడం కూడా ముందు తరానికి కూడా తెల్లాలని చెప్పేసి ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఏదన్నా ఈరోజు వాళ్ళతో కలిసినందుకు కూడా సంతోషంగా ఉంది. ఇది చాలా, ఎందుకంటే వాళ్ళ బాధను చూస్తూ ఉన్నాం, మేము చెప్తా ఉన్నాం ఏదున్నా కూడా అమ్మా మీరు మగ పిల్లవాడిని కన్నా మగాని కన్నారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా సంతోషంగా ఉండండి, మీ కొడుకు జీవించే ఉన్నాడని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు సాయి ప్రసాద్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే ఆదోని.